Praise the Lord. Welcome back to our channel Bible Quiz Praveen. ఈరోజు మనం నోవహు గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందల మా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందులో ఒక విన్నపం ఏంటంటే, మీలో ఎవరైనా bible చదవకపోయి ఉంటే తప్పకుండా ఇప్పుడే వెళ్ళి bible చదవండి. bible చదువుంటే మరి ఇంకెందుకు ఆలస్యం, let start today's video. First question, నోవహు తండ్రి పేరేమిటి? ఏ నెమ్మది, బి తెరహు, సి లెమేకు, డి నాహోరు.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is C లెమేకు. Second question, నోవహు అను పేరునకు అర్థం ఏమిటి? ఏ సమాధానం, బి శాంతి, సి నెమ్మది, D సంతోషం.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is C నెమ్మది. థర్డ్ క్వశ్చన్, నోవహు భార్య పేరేమిటి? ఏ నయమ, B Bilhah, C Zilpah, D Adah. Answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
Time up. Correct answer is A Naamah. Fourth question, నోవహు కుమారులు ఎంతమంది? ఏ ఇద్దరు, బి ముగ్గురు, సి నలుగురు, డి ఐదుగురు.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is B ముగ్గురు. ఫిఫ్త్ క్వశ్చన్, నోవహు ఏమి కట్టాడు? ఏ ఇల్లు, బి మందిరం, సి గోపురం, డి ఓడ.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is D ఓడ. సిక్స్త్ క్వశ్చన్, నోవహు ఓడ ఏం రానుతో కట్టాడు? ఏ చిత్తిసారకప్పు, బి చందనం, C గంధం, D టేకు.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is A చిత్తిసారకప్పు. Seventh question, నోవహు దేవుడితో చేసిన నిబంధనకు గుర్తు ఏమిటి? ఏ బలిపీఠం, బి ఇంద్రధనస్సు, సి రక్తం, D ఉంగరం.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is B ఇంద్రధనుస్సు. ఎయిత్ క్వశ్చన్, నోవహు ఓడలో ఎన్ని రోజులు ఉన్నాడు? ఏ మూడు వందల అరవై, బి మూడు వందల డెబ్బై, C మూడు వందల ఎనభై, డి మూడు వందల తొంభై.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే comment బాక్స్లో రాయండి. Time up. Correct answer is B మూడు వందల డెబ్బై. నైన్త్ క్వశ్చన్, నోవహు ఓడలో ఎంతమంది ఉన్నారు? ఏ పది, బి తొమ్మిది, సి ఎనిమిది, డి ఏడు.
Ten, nine, seven, six, five, four, three, two, one.
answer తెలిస్తే comment బాక్స్లో రాయండి. Time up. Correct answer is C ఎనిమిది. ఫైనల్ క్వశ్చన్, నోవహు ఎన్ని సంవత్సరాలు జీవించాడు? ఏ తొమ్మిది వందలు, బి తొమ్మిది వందల ఇరవై, సి తొమ్మిది వందల నలభై, డి తొమ్మిది వందల యాభై. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. కరెక్ట్ అయితే ఆన్సర్ పిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.